నాకు తెలిసి పెళ్ళై కాస్త చిన్న పిల్లలు ఉన్న మదర్స్ మైండ్ లో ఈ థాట్ ఎప్పుడూ రన్ అవుతూనే ఉంటది. అదేంటంటే పిల్లలు హెల్దీగా లావెక్కడానికి ఏం ఫుడ్ వండి పెట్టాలి, అలాగే మనం లావు తగ్గడానికి ఏం ఫుడ్ తినాలి. రెండోది అసలు జరగని పని అనుకోండి, ఏం వండినా కాస్తో కూస్తో మిగులుతుంటది కాబట్టి ఈ రోజు ఒక్క రోజేలే అని రోజు తింటూనే ఉంటాం. సో మనం లావు తగ్గేదేలే. ఇంకా మొదటిదంటారా, మన టాలెంట్ అంతా ఉపయోగించి యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో అన్ని సెర్చ్ చేసి రకరకాలుగా వండి పెట్టినా వాళ్ళకి ఏది నచ్చుతుందో ఎప్పుడు తింటారో ఆ దేవుడికే తెలియాలి. ఊర్లో జనం అంతా అయ్యకి లోకువ, అయ్యేమో అమ్మకి లోకువ అన్నట్టు మన పిల్లలకి మనం లోకువ. వాళ్ళు చీ బాలేదన్నా సరే పక్క రోజు ఇంకేం వెరైటీ చేయాలని వెతుకుతుంటాం. మొత్తానికి నాకు అర్థమైంది ఏంటంటే మనం లావు తగ్గలేము, అలా అని పిల్లల్ని బరువు పెంచలేము. సో ఈ లావులు బరువులు సంగతి కాస్త పక్కన పెట్టేసి హెల్త్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసామంటే, లైక్ హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నామంటే ఇవాళ కాకపోయినా రేపైనా మనకు కావాల్సినట్టు మనం సెట్ అవుతాము. అదన్నమాట సంగతి. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.